భారతదేశంలో ఎంతోమంది మేధావులున్నారు. కాని KanchaIlaiahShepherd లాంటి వాళ్ళు చాలా అరుదు. ఎందుకంటే ఆయన గొంతు ఎప్పుడూ ఒక సవాల్ విసురుతూనే ఉంటుంది. మరి ఈరోజు మనం ఒక సాధారణ గొర్రెల కాపలి నుండి అంత పెద్ద మేధావిగా ఆయన ఎలా ఎదిగారు, ఆయన ఆలోచనలేంటి అనే విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఆయన రచనలు అర్థం చేసుకోవాలంటే మనం ఒక సింపుల్ ప్రశ్నతో మొదలుపెట్టాలి. అసలు ఓ మారుమూల పల్లెటూరులో గొర్రెలు కాసుకునే కుర్రాడికి ఇంత పదునైనా, ఇంత శక్తివంతమైన గొంతు ఎలా వచ్చింది? ఎక్కడ నుంచి వచ్చింది ఆ ధైర్యం? అవును, ఆ గొంతులోని పదును ఎక్కడ్నుంచి వచ్చిందో తెలియాలంటే మనం ఆయన మూలాల్లోకి వెళ్ళాలి. కంచ ఐలయ్య గారి పబ్లిక్ ఐడెంటిటీ చాలా ప్రొవొకేటివ్గా, అంటే రెచ్చగొట్టే విధంగా ఉంటుంది. దానికి కారణమేంటో ఇప్పుడు చూద్దాం.
ఒక్క విషయం ఆలోచించండి. తరతరాలుగా వాళ్ల కుటుంబంలో ఎవ్వరూ బడికి వెళ్లలేదు. అందరూ గొర్రెలు కాసుకునేవాళ్లే. అలాంటి ఒక సుదీర్ఘ వారసత్వాన్ని బ్రేక్ చేసి స్కూల్కి వెళ్లిన మొదటి వ్యక్తి కంచ ఐలయ్య. అంటే అసలు చదువేలేని ప్రపంచం నుంచి దేశం మొత్తం చర్చించుకునే మేధోచర్చల మధ్యలోకి రావడం, ఇది మామూలు ప్రయాణం కాదు.
ఆ తర్వాత ఆయన రాసిన పుస్తకాలకు, వ్యాసాలకు కొన్ని బెదిరింపులు కూడా వచ్చాయి. అప్పుడు ఆయన ఏం చేశారో తెలుసా? తన పేరు చివర షెపర్డ్ అని చేర్చుకున్నారు. ఇది కేవలం పేరు మార్చుకోవడం కాదు, ఇది ఒక గట్టి ప్రకటన. నా మూలాలు ఇవి, నేను గొర్రెల కాపరిని అని గర్వంగా చెప్పుకోవడం. తన మేధోపరమైన పనిని తన కమ్యూనిటీతో, తన వారసత్వంతో ముడిపెట్టడమన్నమాట.
సరే, మరి ఆయన్ని తీర్చిదిద్దిన ప్రపంచమెలా ఉండేది? ఆ పల్లెటూరి వాతావరణమెలా ఉండేది? ఒకవైపు చూస్తే అంత ప్రకృతితో ముడిపడిన జీవితం. కాని మరోవైపు సమాజంలో కులవివక్ష, కఠినమైన నిబంధనలు ఉండేవి.
ఆయన చిన్నప్పటి ప్రపంచం ఎలా ఉండేదంటే, తెల్లవారుజామున నాలుగు గంటలకి కోడి కూస్తేనే ఊరంతా నిద్రలేచేది. అదే వాళ్ల అలారం. కప్పలు అరిస్తే ఆ సంవత్సరం మంచి వర్షాలు పడతాయి, పంటలు బాగా పండుతాయని సంబరపడేవాళ్లు. పండగలకి వేయించిన మేక మెదడు తింటే ఆ రుచి ఎప్పటికీ మర్చిపోలేనిది. ఇదంతా ఒకవైపు. మరోవైపు కుల విభజనలు చాలా దారుణంగా ఉండేవి. కనీసం స్వీట్స్ కొట్టుకెళ్లినా వాళ్ల కులం వాళ్లకి స్వీట్లు చేతికివ్వకుండా దూరం నుంచి విసిరేసేవాళ్లట. చూసారా, ప్రకృతితో ఎంత దగ్గరగా ఉన్నా కులవ్యవస్థ వాస్తవాలు అంతే కఠినంగా ఉండేవి.
అలాంటి పరిస్థితుల్లో ఐలయ్యను స్కూల్కి పంపించారు. మనకైతే స్కూలంటే ఇష్టముండొచ్చు, కాని చిన్న ఐలయ్యకు అస్సలు నచ్చలేదు. ఎందుకంటే పొలంలో గొర్రెల మందుకు తనే రాజు, స్వేచ్ఛగా ఉత్సాహంగా ఉండేది. కాని స్కూల్ ఒక జైలులా బోరింగ్గా అనిపించేది. అక్కడ తను చాలామందిలో ఒకడు మాత్రమే. ప్రకృతి ప్రపంచంలోంచి ఎప్పుడో చనిపోయిన సాధువుల కథలు వినే ప్రపంచంలోకి వచ్చినట్టు ఫీలయ్యారు. తన పాట, తన స్వేచ్ఛ అన్నీ కోల్పోయినట్టు అనిపించింది.
మరి అంత ఇష్టం లేకపోయినా ఆయన చదువెందుకు కొనసాగించారు? దాని వెనుక ఉన్న అసలైన శక్తి వాళ్ల అమ్మ. ఆమె జీవితం, ఆమె విషాదకరమైన మరణం, ఇవే ఐలయ్య తిరుగుబాటుకు, ఆయన ఆలోచనలకు పునాదులు వేశాయి.
ఆయన తల్లి కంచకట్టమ్మ. ఆమెకు చదువు రాదు, కాని చాలా ధైర్యవంతురాలు. కుటుంబాన్ని నడిపించడమే కాదు, వాళ్ల భూమిని కాపాడుకోవడానికి అవినీతిపరులైన అధికారులతో, వ్యవస్థలతో కూడా పోరాడేది. ఒక రకంగా చెప్పాలంటే ఆ ఊర్లో ఆమె ఒక పొలిటికల్ ఫోర్స్. తన కొడుకులు తనలా కష్టపడకూడదు, ఈ పరిస్థితుల నుంచి బయటపడాలంటే చదువు ఒక్కటే మార్గమని ఆమె గట్టిగా నమ్మింది.
ఆమె ఎంతలా పోరాడిందంటే కోర్టులో కేసు గెలవడం కోసం ఆ కోర్టు ఆవరణలోని చెట్ల కిందే వంట చేసుకుని ఆ వరాండాలోనే పడుకునేది. అందుకే ఆమెకొక పెద్ద కల ఉండేది, కనీసం నా కొడుకుల్లో ఒక్కడైనా లాయరవ్వాలి అని. ఎందుకంటే న్యాయవ్యవస్థతో పోరాడి పోరాడి ఆమెకు ఆ కోరిక పుట్టింది. కాని పాపం ఆ కల ఎప్పటికీ నెరవేరలేదు.
ఒకరోజు సాయంత్రం ఆమె పొలం నుంచి ఇంటికి వచ్చింది. కాని ఎందుకో నీరసంగా కనిపించింది. రెండు రోజుల క్రితం తీసుకున్న ఒక ఇంజెక్షన్ వికటించి టెటానస్ ఇన్ఫెక్షన్ సోకింది. వాళ్ల కుటుంబంలో అందరూ ఇంట్లోనే పుట్టారో, ఇంట్లోనే చనిపోయారు. కాని మొదటిసారి ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడే కన్నుమూసింది. చూడండి, సరిగ్గా ట్రీట్మెంట్ ఇస్తే బతికించగలిగే ఒక చిన్న ఇన్ఫెక్షన్కి ఆమె చనిపోయింది. వాళ్ల జీవితాలు ఎంత ప్రమాదంలో ఉన్నాయో, వాళ్ళు నమ్మటం మొదలుపెట్టిన ఈ ఆధునిక వ్యవస్థలు ఎంత దారుణంగా విఫలమయ్యాయో ఆ ఒక్క సంఘటన కళ్లకు కట్టినట్టు చూపించింది. ఆమె అంత్యక్రియలప్పుడు వాళ్ల వాళ్లు పాడిన ఒక పాటలో ఆ కుటుంబం అనుభవించిన వేదన మొత్తం ఉంది. ఆ పాటలో ఒక లైన్ ఏంటంటే, అవ్వా మనల్ని అడవిపాలు చేసింది నా తమ్ములారా అని. ఇంకో లైన్లో మనకు అడవిలో పొద్దుగూకింది నా తమ్ములారా అంటారు. అంటే మాకు దారి చూపించే వెలుగు ఆగిపోయింది, మమ్మల్ని రక్షించే అమ్మ మమ్మల్ని అడవిలో వదిలేసి వెళ్ళిపోయింది అని వాళ్ల బాధ. ఆ మాటలు వాళ్ల ప్రపంచం ఎంత చీకటైపోయిందో చెబుతాయి.
తల్లి మరణం ఐలయ్యలో ఒక కొత్త పట్టుదలను నింపింది. ఆయనకు ఒకటి స్పష్టంగా అర్థమైంది. తన తల్లిని చంపేసిన ఈ వ్యవస్థల ముందు వాళ్ల ఆచారాలు, వాళ్ల అజ్ఞానం ఏమాత్రం నిలబడలేకపోయాయి అని. ఆ క్షణం నుంచే ఆయన తన గ్రామ సంప్రదాయాలను ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఒక కొత్త మార్గాన్ని ఎంచుకున్నారు.
ఆయన జీవితంలో ఓ కీలకమైన సంఘటన జరిగింది. ఒక దళిత జిల్లా కలెక్టర్ ఆ ప్రాంతంలో చాలా శక్తివంతులైన భూస్వాములను కూడా కమాండ్ చేయడం ఐలయ్య చూశారు. అప్పుడాయనకు అర్థమైంది, అసలైన అధికారం ఎక్కడుందో. అది ఇంగ్లీష్ భాషలో ఉందని గ్రహించారు. అప్పటిదాకా భారమనుకున్న చదువు అప్పుడే ఆయనకొక ఆయుధంగా, ఒక విముక్తి మార్గంగా కనిపించింది.
అలా యూనివర్సిటీకి వెళ్ళాక లైబ్రరీలో ఆయనకు కార్ల్ మార్క్స్ రాసిన కమ్యూనిస్ట్ మేనిఫెస్టో దొరికింది. అది చదివాక తన చుట్టూ జరుగుతున్న అన్యాయాలకు ఒక కొత్త భాష దొరికినట్టయింది. ఆ పుస్తకంలో చెప్పిన వర్గపోరాటానికి తన ఊళ్ళో జరుగుతున్న భూస్వాముల దోపిడీకి సంబంధముందని ఆయన గ్రహించారు.
అదే సమయంలో టీనేజ్లోనే పెళ్లి చేసుకోవాలని ఆయనపై విపరీతమైన ఒత్తిడి వచ్చింది. అప్పుడు ఆయన ముందు రెండు దారులు కనిపించాయి. ఒకటి, అందరిలాగే పెళ్లి చేసుకుని సంప్రదాయ జీవితం గడపడం. రెండోది, ఈ జ్ఞానాన్ని వెతుక్కుంటూ ముందుకు సాగడం. జీవితమా జ్ఞానమా అనే పెద్ద ప్రశ్న ఆయన ముందు నిలిచింది.
ఆయన రెండో దారినే ఎంచుకున్నారు. చిన్న వయసులో పెళ్లి చేసుకోవడాన్ని, అంటే బాల్య వివాహాన్ని ఆయన పూర్తిగా తిరస్కరించారు. దానివల్ల ఊళ్ళో వాళ్లు ఆయన్ని వెలివేసినట్టు చూశారు, రకరకాల పుకార్లు పుట్టించారు. అయినా సరే ఆయన అవేవీ పట్టించుకోకుండా తనకు తెలియని కొత్త మార్గంలో ప్రయాణం మొదలుపెట్టారు. ఆ మార్గమే మేధో అన్వేషణ.
సరే, ఇప్పటిదాకా ఆయన జీవిత ప్రయాణం చూశాం. మరి ఈ అనుభవాలు ఆయన ఆలోచనలకు, ఆయన రచనలకు ఎలా పునాది వేశాయో ఇప్పుడు చూద్దాం.
ఆయన సిద్ధాంతాల్లో ముఖ్యమైనది డిగ్నిటీ ఆఫ్ లేబర్, అంటే శ్రమ గౌరవం. ఆయన ఏమంటారంటే, రైతులు, చేతివృత్తులవాళ్లు, గొర్రెల కాపరులు, ఇలా కష్టపడి పనిచేసే కులాల జ్ఞానాన్ని ఈ సమాజం గుర్తించట్లేదు. శారీరక శ్రమను తక్కువగా చూసే బ్రాహ్మణ సంస్కృతి వీళ్ళ నాలెడ్జ్ని కావాలనే తొక్కేస్తోందని ఆయన వాదన. నిజానికి తను స్వయంగా పొలం దున్నాడు కాబట్టి ఆయనకు తెలుసు ఆ శ్రమ నుంచే జీవితం పుడుతుందని. ఆ పనిని పాపం అని చెప్పే సిద్ధాంతాలను ఆయన సూటిగా ప్రశ్నించారు.
ఆయన ఆలోచనలన్నీ ఆయన పుస్తకాల్లో కనిపిస్తాయి. ఉదాహరణకి నేను హిందూ నెట్లయితా అనే పుస్తకం కుల వ్యవస్థను ఒక శూద్రుడి కోణం నుంచి విమర్శిస్తుంది. అలాగే బఫెలో నేషనలిజం అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు. గోవును పవిత్రంగా చూసే గో జాతీయవాదానికి వ్యతిరేకంగా కష్టపడి పనిచేసే నల్లగా ఉండే బఫెలోని, అంటే గేదెని, ఈ దేశంలోని బహుజనులకు ప్రతీకగా చూపించారు. ఇంకా PostHinduIndia లాంటి పుస్తకాలు రాశారు. దళితులు, బహుజనులు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలని బలంగా వాదించారు. ఇలా తన అనుభవాలన్నింటినీ ఒక బలమైన రాజకీయ, సామాజిక సిద్ధాంతంగా మార్చి భారతదేశ యథాతథ స్థితిని సవాలు చేశారు.
చివరిగా చెప్పాలంటే ఆయన మాటల్లోనే, నేను అన్ని తోడేళ్ల అధికారాన్ని తిరస్కరించాను. నేను వారి భావజాలానికి వెలుపల పనిచేశాను. నేను ఐలయ్య షెపర్డ్ను. ఇది కేవలం మాట కాదు. ఆయన జీవితం, ఆయన రచనలన్నీ ఇతరులు గీసిన గీతల్లో నడవను అని చెప్పడమే. ఒక కొత్త ఆలోచనా విధానానికి దారి చూపించే ప్రయత్నమే.